Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, లక్ష్మీదేవి మనకు కలగాలి అని అంటే, ఆవిడ అనుగ్రహం కలగాలి అని అంటే, అనుకున్న విధంగా మనకు డబ్బులు సమకూరాలంటే అసలు ఏం చేయాలి అని మనం కొన్ని వీడియోస్లో మాట్లాడుకోవడం జరిగింది. సరే, మనం మీరు చెప్పినట్టుగా విధానాలు ఆచరిస్తాము, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మనకు అనుకున్న విధంగా ఆ డబ్బు సమకూరుతుంది. మరి వచ్చిన డబ్బు నిలవకుండా ఎక్కడికక్కడ ఇప్పుడు ఒక యాభై వేలు సంపాదించాము అని అంటే అందులో నలభై వేలు కాస్త ఈఎంఐలకని, ఇళ్ళ రెంట్లకని రకరకాలుగా వెళ్ళిపోతూనే ఉన్నాయి తప్ప డబ్బు అనేది ఎక్కడ మిగిలేటట్టుగా కనిపించట్లేదు ప్రస్తుత రోజుల్లో.
అవును అవును.
నిజంగా ఇలా అవ్వకుండా ఎక్కడికక్కడ మంచి ఒక ప్లానింగ్ ప్రకారంగా వచ్చిన డబ్బు నిలవాలి, మన ఖర్చులు అన్నీ కూడా తగ్గాలి, పొదుపుగా ఉండాలి అని అంటే ఏం చేస్తే బాగుంటుందంటారు?
కోపం రాదుంటే ఒక మాట చెప్తానమ్మా. ఇవాళ వాతావరణం ఎలా ఉందంటే నిరంతరం యుద్ధ ప్రతిపాదిక. యుద్ధం చేయకపోతే మనకు బ్రతుకు లేదు ఇవాళ. మీరు, నేను, ఆయన, ఈయన ఎవరైనా సరే ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు యుద్ధం చేస్తూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి. పోరాడట్లేదా వేరే వ్యక్తికి మనం ఆహారం అయిపోతున్నాం.
అవును,
ఇందులో ఒక మనిషిని తప్పు పట్టడానికి కూడా మన దగ్గర అర్హత లేదమ్మా. ఎట్లా అంటే మీరున్నారు, నేనున్నా, మనకి వాళ్ళ భగవంతుడి వల్ల ఈ ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఒక రూపాయితో అవసరం లేదనుకుందాం. కానీ ఇంకొక వ్యక్తి ఉంటాడు, అతనికి కుటుంబ జీవన విధానం నడవాలి అని అంటే అతనికి టార్గెట్ పెడతారు, నెలకి ఇన్ని క్రెడిట్ కార్డులు అంటకట్టాల్సింది ఎవరికైనా సరే టార్గెట్.
టార్గెట్ ఉంటుంది.
అతను అట్లా అంటగట్టకపోతే అతని కుటుంబం పోషణ వెళ్దు.
అవును.
అతని కుటుంబ పోషణ కోసం, భార్యా బిడ్డల కోసం అతను ఏదో ఒక రకాలు, నీకేం పర్లేదు నేను చూసుకుంటా, అంత ఉంటుంది, దీని దీని ఎంత అవుతుంది ఎంత అవుతుంది అని చెప్పి మీకు అంటగట్టేశారు. బాగానే ఉంది. అప్పటి వరకు కూడా మనకు లేనిపోయిన అవసరాలన్నీ కూడా అప్పుడు మనకు ఆ క్రెడిట్ కార్డు మన దగ్గరికి రాగానే మనకు అవసరాలు గుర్తొస్తున్నాయి.
వచ్చేస్తాయి.
మనకి ఎందుకు మంది కాదు కానీ పక్కన పడేట్లా, మనం కూడా పక్కన పడేస్తున్నామా?
లేదు,
పక్కన పడేట్లా. అది చూడంగానే నలభై ఐదు రోజులు టైం ఉందిగా, మనం వాడుకుందాం, కట్టేద్దామని అనుకుంటున్నాం.
ఆఫర్లు కూడా బాగుంటాయి కదా, మళ్ళీ క్రెడిట్ కార్డ్స్ పైన ఆఫర్లు కూడా ఉంటాయి కదా అని చెప్పి అట్రాక్ట్ అయిపోతాం.
అదే మనం వాడేస్తున్నాం. కానీ నలభై ఐదు రోజుల తర్వాత మనం వాడే డబ్బు మనం కట్టగలమా కట్టలేమా, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత ఉంది, ఈ ఇన్కమ్లో మనం ఎన్ని ఖర్చులు పోతున్నాయి, ఎన్ని ఖర్చులు పోతే ఎంత మిగులుతుందో మనం కట్టగలమా అనేటువంటి ఆలోచన చేయట్లా, వాడేస్తున్నాం, కట్టట్లా.
వాడు అంటకట్టేసి వెళ్ళిపోయాడుగా, రికవరీ వాడు ఇంకోటి వస్తాడు.
హ్మ్. హ్మ్.
నోటికి ఎంత మాట వస్తే అంత మాట.
అంతే.
ఎందుకంటే మీ మీద కక్ష లేదు అతనికి, మీ మీద కోపం లేదు, అతని జీవితం అది, జీవన విధానం.
హ్మ్. హ్మ్. వృత్తి.
అతను మిమ్మల్ని గట్టిగా ఏదన్నా అరిచో గిరిచో డబ్బు తీసుకెళ్ళకపోతే అతని కుటుంబం గడవదు.
అవును.
వ్యక్తిగతంగా మీ మీద ఎలాంటి కక్షలు ఉండవు, కానీ అతను భుక్తి వెళ్ళాలి కుటుంబం.
హ్మ్.
ఇది జీవితకాలం ఇంతేనా?
హ్మ్.
దీనికి ఎక్కడికైనా ఒక చోటుకు రావాలి.
అవును.
రావాలనుకునేటువంటి దానికి ఇందాక ఒక మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఇంట్లో దుమ్ము ధూళి ఏది ఉండకూడదు అని చెప్పి.
హ్మ్. అవును.
దుమ్ము ధూళి మన ఇంట్లో లేదు అని అంటే కుబేరుల కుబేరులు అంటే ధనవంతుల జాబితాలో మనం చేరిపోయినట్టేనండి.
హ్మ్. హ్మ్.
ఎట్లా?
హ్మ్.
మామూలుగా కూడా దీనికి ప్రధానంగా రేపు అమావాస్య రోజు నాడు ధూమావతి అమ్మవారి ఆరాధన చేయటం వలన మంచి ఫలితం పొందుతారు.
ఓకే.
ధూమ్ ధూమ్ ధూమావతి నమః అనుకుంటూ ధూమావతి అమ్మవారు. ఆవిడ ఎలా ఉంటుంది అంటే మాసిపోయిన బట్టలు కట్టుకొని, తెలుపు లేదంటే బూడిద రంగు మాసిపోయిన బట్టలు కట్టుకొని, జుట్టు విరబోసుకొని, మొహాను బొట్టు లేకుండా, వైధవ్యం గల స్త్రీ ఉన్నట్టుగా వికార రూపంతో చేతిలో చీపిరి చాటా పట్టుకొని ఉంటుంది ఆవిడ.
హ్మ్. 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 దశమహావిద్యల్లో ఒక అవతారం కదా గురుగారు?
ధూమావతి అమ్మవారు అలా ఉంటుంది.
హ్మ్.
ఆవిడ మొత్తం అంత శుభ్రంగా క్లీన్ చేసి చెత్త అవతల పడేస్తుంది. ఆ చీపిరితో మొత్తం క్లీన్ చేసి చాటతో ఎత్త అవతల పడేస్తుంది ఆవిడ.
హ్మ్. ఆ!
అలా కూర్చొని, అంటే ఆవిడ వచ్చి ఊడ్చడం కదా నేను అనేది
హ్మ్. ఆవిడని ఆరాధించడం వల్ల మనకలా జరుగుతోంది.
జరిగేది.
హ్మ్.
మన ఇంట్లో ఎప్పుడైతే కనుక దుమ్ము ధూళి లేదో మనం ధనవంతుల జాబితాలో చేరిపోయినట్టే.
ఆ! హ్మ్.
ఇప్పుడు కొంతమంది ధనవంతులు ఇళ్ళకెళ్ళండి మీరు, వాళ్ళకేం లేదు, రోజు అందులోంచి గ్లాస్ తీస్తాడు, శుభ్రంగా తుడుస్తాడు, మళ్ళీ అక్కడ పెడతాడు.
హ్మ్. అవును.
అతని పని రోజు అదే వచ్చి గ్లాస్ ఐటమ్స్ మొత్తం ఒకరు తుడుస్తారు, ఇంకో ఐటమ్స్ మొత్తం ఇంకొకరు తుడుస్తారు.
హ్మ్.
వాళ్ళకి వేరే పని ఏమైనా ఉంటుందా?
ఉండదు.
వాళ్ళకి నెలకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు జీతం ఇస్తారు. ఇట్లా ఒక పది మందికి జీతం ఇస్తున్నారంటే నెలకు వచ్చేటప్పటికి రెండు లక్షల జీతాలు పోతున్నాయి.
హ్మ్.
సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల జీతాలు ఇస్తున్నామంటే భగవంతుడు ఆ పొజిషన్లో నేను ఉంచినట్టే కదా.
హ్మ్. అవును.
ఆ పరిస్థితి మనకు రావాలి. ఈఎంఐ అనేటువంటి భారం నుంచి మనం బయటపడాలి. ఆలోచన వచ్చి మనకు బ్యాలెన్స్డ్గా జీవితం మనకు కావాలనుకుంటే ధూమావతి అమ్మవారి ఆరాధన శ్రేయస్కరమమ్మ.
హ్మ్. కానీ ఇవి ఉగ్రదేవతలు ఆరాధించకూడదు అంటారు కదా గురుగారు, అలా ఏం లేదా?
చాలా తప్పు.
హ్మ్.
దేవతలలో ఉగ్రము శాంతము అనేటువంటిది ఉండదమ్మా. మనం ఆరాధించే విధానాన్ని అనుసరించే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీకు ఓం నమః శివాయ తెలుసుగా.
హ్మ్.
ఈ ఓం నమః శివాయ ఐదు అక్షరాలతోటి చనిపోయేటువంటి మనిషిని బ్రతికించవచ్చు, బ్రతుకున్న మనిషిని చంపేయచ్చు. మరి మరి ఓం నమః శివాయ ఉగ్రమా?
అవునా?
కాదు కదా.
కాదు.
అంటే ఆ సాధన చేసేవాడు ఎలా సాధన చేస్తాడో అలా శక్తి వస్తుంది వాడికి, అంతే.
ఓకే.
అమ్మవారిలో ఎలాంటి దోషం లేదండి.
హుహు.
మనం ఎలా ఆరాధన చేస్తే.
మనం చ- ఆరాధన చేసే విధానంలో తేడా.
ఇప్పుడు ఒక విషయం చెప్తా,
హ్మ్.
ఒక తండ్రికి కూతురు ఎంతో గొప్పగా కనిపిస్తుంది, కనిపిస్తుందా? అన్నయ్యకి చెల్లెలు చాలా గొప్పగా కనిపిస్తుంది. అలాగే పక్కింటి ఆవిడ ఎంతో అందంగా కనిపిస్తుంది. భర్తకి భార్య వచ్చేటప్పటికి నాయన దీన్ని నేను తట్టుకోలేనురా భగవంతుడు అనిపిస్తుంది. అంటే నీ చూసే చూపు, తండ్రికి కూతురుగా స్త్రీనే, చెల్లెలుగా స్త్రీనే, పక్కింటి ఆవిడ స్త్రీనే, నీ భార్య స్త్రీనే, కానీ నువ్వు చూసే నువ్వు చూసే చూపు ఎలా ఉంది, ఆ విధానాన్ని అనుసరించి ఒక మనిషికి గొప్పగా ఉన్నత స్థాయిలో కనిపించినటువంటి కూతురు ఇంకొక మనిషి దగ్గర వచ్చి నాయన దీన్ని నేను భరించలేనురా అంటున్నాడు చూసారా.
చూసే విధానం. అవును.
అంటే అక్కడ మనం చూసే విధానాన్ని అనుసరించి ఉంటుంది.
ఉంటుంది.
మంచిగా చూసామనుకోండి మంచిగానే కనిపిస్తుంది, లేదనుకోండి ఆయన కూతురుగా చూస్తే ఆయన కూతురుగానే కనిపిస్తుంది, నా భార్య అనుకుని చూస్తే అలా గొప్పగానే కనిపిస్తుంది.
అవును.
సో అలానే అమ్మవారి విషయానికి వస్తే మనం ఏ విధానాన్ని అయితే అనుసరిస్తామో ఆ రకంగా ఆవిడ మనకి ప్రత్యక్షమిస్తుంది. మరి ఉగ్రంగా ఎందుకు కనిపిస్తారు వాళ్ళు అంటే రాక్షసుల్ని భయపెట్టడం కోసమే.
ఆహా.
అంటే రాక్షసులు అంటే లోపల ఉండేటువంటి రాక్షసత్వం ఉంటుంది. అమ్మో ఆవిడంత ఉగ్రంగా ఉన్నారు, ఆవిడ పూజ చేస్తే మనకి ఏం జరుగుతుందో, మనం జాగ్రత్తగా ఉందాం అనేటువంటి విషయంలో ముందర స్థితిగానే ఆ భయాన్ని దృష్టిలో ఉంచుకొని పాపం చేయకుండా ఉంటారని చెప్పి కాస్త వాళ్ళు అట్లా ఉగ్రంగా కనిపిస్తుంటారు. కానీ ఉగ్రదేవతలు కదమ్మా.
ఓకే. ఓకే.
ఆ ధూమావతి అమ్మవారి ఆరాధన కనుక చేసినట్లయితే ఎంత శుచిస్మితంగా శుచిర్భూతంగా ఉంటుందంటే వాళ్ళ కుటుంబము. ఏం లేదు, ఆవిడనేం లేదు, నాకు ఇది పోవాలి, నాకు ఇది పోవాలి, నాకు ఇది పోవాలని ఆరాధించి, నాకు ఇది కావాలని పిలవద్దు.
ఆహా.
ఆవిడ వరకు వస్తే నాకు ఇది కావాలని పిలవ చెప్పద్దు, నాకు ఇది పోవాలి, నాకు ఇది పోవాలి, నాకు ఇది పోవాలి, నాకు ఇది అంటే మన చుట్టూతా ఉండేటువంటి నెగిటివ్ పోతేనే పాజిటివ్ లోపలికి వస్తుంది. నెగిటివ్ ఉందనుకో పాజిటివ్ ఎక్కడ వస్తుంది? రాదు కదండి.
అవును. అవును.
సో అలానే మన చుట్టూతా ఉన్నటువంటి నెగిటివ్ విపరీతంగా ఉంది. ఆ నెగిటివ్ ఉండటం వల్ల మనం పాజిటివ్గా దేన్ని మనం తీసుకోలేకపోతున్నాం. కాబట్టి రేపు అమావాస్య మంచి రోజు, చాలా విశేషమైంది. అమ్మా తల్లి, నాకు ఈ కష్టం పోవాలి, ఈ నష్టం పోవాలి, నన్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రతిదీ నా నుంచి దూరం వెళ్ళిపోవాలి అని అమ్మవారికి ఆరాధన చేసుకొని అమ్మవారికి సంబంధించిన కొంత హోమం ఉంటుంది, కొన్ని ద్రవ్యాలతో ఆమెను తృప్తిపరచండి. తద్వారా ఏమవుతుందంటే ఏ ద్వారంలో నుంచి నీలోనే నెగిటివ్ వెళ్ళిపోయిందో అదే ద్వారం నుంచి పాజిటివ్ మొత్తం లోపలికి వస్తుంది.
ఓకే.
సో ఎప్పుడైతే కనుక నీ ఇంట్లో దుమ్ దుమ్ము ధూళి అనేటువంటిది మొత్తం ఆవిడ బయటికి గెంటేసిందో, నీ దగ్గర లేదు అనే మాట లేదుగా. ఇంకా వంద మందికో పది మందికో ఎంతమందికో నువ్వు నీ ఇంట్లో ఎప్పుడైతే దుమ్ము ధూళి అని బయటికి వెళ్ళిపోయినాయో నీకు తెలియకుండానే పది మంది నీ చుట్టూతా ఉంటారు. పది మంది నీ ఇంట్లో పది రకాల విధానాలు అనుసరిస్తూ ఉంటారు. పది మందికి నువ్వు జీతం ఇస్తున్నావు, ఏం చేస్తున్నావు, కానీ పది మంది కుటుంబాల్ని నువ్వు నువ్వు పోషించగలుగుతున్నావు.
పోషణ
నీ ద్వారా పది మంది కుటుంబాలు భోజనం చేస్తున్నాయి.
తింటూ
అంటే ఆ పరిస్థితి నీకు ఎవరిచ్చారు?
అమ్మవారు
అమ్మవారు ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? నువ్వు ఆవిడని ఏం కోరావు? అమ్మా ఇది నాకొద్దు, ఇది నాకొద్దు, ఇది నాకొద్దు. ఇందులో కూడా మీరు కోరింది భగవంతుడు ఇవ్వడండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఇంత చంటి చంటి పిల్లాడు ఉన్నాడు, ఓ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాయి. వాడు చాకు తీసుకుంటాడు, మీరు ఒప్పుకుంటారా? వాడు నాకు అదే కావాలంటాడు, మీరేం చేస్తారు?
ఒప్పుకో, అవసరమైతే ఒకటి వేస్తాము, లాగేసుకుంటాం.
వేస్తారు కదా, అదే విషయం మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఒకటి అడుగుతాం భగవంతుణ్ణి. అది మనం ఏమనుకుంటాం, ఇది నాకు మంచిది మనం అనుకుంటాం, కానీ భగవంతుడికి తెలుసు అది మీకు మంచిదో కాదో. సో కాబట్టి అది మీకు భగవంతుడు, నేను అడిగింది ఇవ్వవా అని భగవంతుని.
<laughs> కోపం.
మన పిల్లవాడు కొన్ని కొన్ని తీసుకుంటే అది వాడికి ప్రమాదం అని చెప్పి మనకు తెలుసు. మనం ఎవరి పిల్లలం? ఆయన పిల్లలం.
ఆయన పిల్లలు.
మరి ఆయనకి తెలియదా మనకేది కష్టమో? కాబట్టి భగవంతుడి దగ్గర విషయం ఎలా ఉన్నా కేవలం ధూమావతి అమ్మవారి విషయానికి వస్తే నాకు ఇది వద్దు, నాకు ఇది పోవాలి, నాకు ఈ దరిద్రం పోవాలి, నాకు ఈ యొక్క నిత్కృష్టమైన జీవితం పోవాలి, ఈ అప్పులు పోవాలి, ఈ అమ్మైనటువంటి వ్యవస్థ నాకు పోవాలి, ఇది పోవాలి, ఇది పోవాలి, ఇది పోవాలంటే నీలో ఒక రకమైనటువంటి జ్ఞానం ప్రకాశిస్తుంది. ప్రకాశిస్తే నీకు వచ్చేటువంటి యాభై వేలో పదివేలో లక్షో ఆ రూపాయిని నువ్వు ఏ రకంగా సర్దగలుగుతావు, ఏ రకంగా రూపాయిని దాచుకోగలుగుతావు అనేటువంటి స్థితిని నీకు ఆవిడిస్తుంది. ఒక కోటి రూపాయలు సంపాదించే వరకే కష్టమండి. ఆ కోటి రూపాయలు జాగ్రత్తగా నేర్పరితనంగా ఫిక్స్డ్ చేసుకుంటే దాన్ని అదే సంపాదించుకుంటుంది. ఆ స్థితి అనేటువంటిది నీకు ఇస్తుంది. అయినప్పటికీ కూడా నేను ఇంకా గొప్పతనంగా ప్రదర్శన చేయాలనుకుంటే ఎవడేం చేయలేడు. నీకు ఈ సమస్యలు వద్దు, కష్టాలు వద్దు, ప్రశాంతంగా బ్రతకాలనుకున్నప్పుడు అవి ఆరాధించు.
ఓకే.
నీకు ఇవన్నీ దూరం చేసేస్తుంది. నీకు రావాల్సిన ప్రతి ఒక్కటి నీ చుట్టూతా ఏర్పాటు చేస్తుంది. అవి వచ్చిన తర్వాత కూడా దాంట్లో ఆ ఇచ్చిన ఇచ్చినటువంటి దాంట్లో తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని కోరుకుంటే అప్పుడు నీకు మళ్ళీ యథావిధిగా మొదటికి వచ్చేస్తావు.
అత్యాస వద్దు,
కాబట్టి రేపు అమావాస్య రోజు నాడు ధూమావతి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసుకుని ఆవిడికి హోమం చేసి ఆవిడికి ఇవ్వవలసినటువంటి ఆహుతి యజ్ఞద్రవ్యాలు ఆవిడికి సమర్పణ కనుక చేసినట్లయితే ఆ చీపిరి చాటా పట్టుకొని ఇల్లు మొత్తం శుభ్రంగా కడిగి ముగ్గులేసి పెడుతుందండి అమ్మవారు. అంత నీట్గా చల్లగా హాయిగా ఉంటారు ప్రతి ఒక్క కుటుంబం కూడా. ఒక్కసారి ఒక చిరు ప్రయత్నం చేసి చూడమండి, వాళ్ళే చెప్తారు అది విషయం అయితే.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.